పంచగవ్యముల ఔషధ విశేషత Part-3. ఆవులలో వివిధ రంగులుండును. వీటి పాలలో కూడా కొన్ని సూక్ష్మమైన గుణభేదములుండును. దీర్ఘకాలము వైద్య విద్వాంసులు పరిశోధనలు జరిపి ఆ భేదములను ఈ విధంగా వివరించారు. తెల్ల ఆవు పాలు వాతహరములు, మిగిలిన ఆవు పాల కన్నా కొంత చిక్కదనం కలిగి ఉంటాయి. నల్ల ఆవు పాలు పిత్తహరములు, అన్నిటికన్నా మంచిది. పక్షవాత రోగులకు ఎక్కువ లాభదాయకం. ఎర్ర ఆవు పాలు కఫనాశకములు, వాత రోగులకు కూడా గుణకారి. చారలు గల ఆవు పాలు వాత పిత్తములను ఉదర రోగములను పోగొట్టి వీర్యవృద్ధిని కలిగించును. పసుపు రంగు ఆవు పాలు అధికోష్ణము, అధిక శీతలములచే కలుగు రోగములను ఉపశమింపజేయును. కపిల గోవు పాలు కంటికి మంచివి, త్రిదోషహరములు, సర్వోత్కృష్టములు. అవి మేయు మేతను బట్టి, త్రాగిన వారి తత్వములను బట్టి పై గుణముల్లో కొద్ది హెచ్చుతగ్గులు కలుగుచుండును. అరుదుగా కొన్ని తత్వముల వారికి ఆవు పాలు వేడి చేస్తాయి. ప్రకృతి వైద్యానుభవము బట్టి అట్టివారు కూడా కొద్ది కొద్దిగా ఆవు పాలను సేవించి అలా అలవాటు చేసుకోవచ్చు. అమెరికాలోని ఇలియాస్ వ్యవసాయ శాఖ ప్రచురించిన the cow is the most wonderful laboratory అను గ్రంథములో గోవు వల్ల కలుగు లాభములు విస్తృతంగా వర్ణించబడింది. అమెరికా నిపుణుల అభిప్రాయం ప్రకారం ఆవులు గడ్డి చొప్ప మొదలుగా గల పదార్థముల యందలి చిన్న చిన్న విషాలను కూడా జీర్ణం చేసుకుంటాయి. కానీ వాటి పాలలో మాత్రం ఈ విష పదార్థములు ఏమాత్రం ఉండవు. రష్యా యందలి విజ్ఞానవేత్తలు కూడా గోక్షీరం, గోఘృతం, గోదధి అంటే ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు ఎంతో ఉపయోగకరమైనవని నిర్ణయించారు. పాలిచ్చే నాలుగు కాళ్ళ జంతువుల్లో ఒక్క ఆవు యొక్క ప్రేగు మాత్రమే 180 అడుగుల పొడవు ఉంటుంది. నమిలి తినే ఆహారాన్ని గోవులు ఆ ప్రేగుల్లో నిల్వ చేసి ఉంచగలుగుతాయి. ఆ సారాన్ని పాల రూపంలో మనకి అందజేస్తాయి.